యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం రోజున అఖిల భారత మహిళా కాంగ్రెస్ నలభై ఒకటవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా జాతీయ అధ్యక్షురాలు అల్కలాంబ, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సునీతారావు ఆదేశాల మేరకు జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్, దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం డాక్టర్లను, ఏఎన్ఎం, ఆశా వర్కర్, సీనియర్ మహిళలను శాల్వలతో సన్మానించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం అఖిల భారత మహిళా కాంగ్రెస్ నలభై ఒకటవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా జాతీయ అధ్యక్షురాలు అల్కమాంబ, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సునీతారావు ఆదేశాల మేరకు జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్, దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం డాక్టర్లను, ఏఎన్ఎం, ఆశా వర్కర్, సీనియర్ మహిళలను శాలువాలతో సన్మానించారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నీలం పద్మ మాట్లాడుతూ గతంలో మహిళల కోసం రాజియా సుల్తానా, రుద్రమాదేవి, సరోజిని నాయుడు, ఇందిరాగాంధీ ఎంతోమంది వీర మహిళలు మహిళల అభివృద్ధి కోసం పోరాటం చేశారని గుర్తు చేశారు. నేటి మహిళలు నారీ శక్తిని స్ఫూర్తిగా తీసుకొని మహిళా శక్తి చాటాలని అన్నారు. మహిళలు శక్తివంతంగా పనిచేయాలని, telangana ప్రభుత్వం రాష్ట్రం భవిష్యత్తుగా ప్రతి ఒక్క అక్క, చెల్లి, తల్లి జీవితాల్లో వెలుగులు నింపుతూ కోటి మంది మహిళలకు కోటీశ్వర్లు చేయాలనే లక్ష్యంగా congress ప్రభుత్వం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సెక్రటరీ పావని, జిల్లా ప్రధాన కార్యదర్శి జి కవిత, మహిళా జిల్లా జనరల్ సెక్రటరీ వనజారెడ్డి, మండల అధ్యక్షురాలు గ్యాదపాక దీప, పట్టణ అధ్యక్షురాలు పాము వనిత, యాట జయ, పరంజ్యోతి, లత, రేణుక, భానుమతి, పి జ్యోతి, సరోజనమ్మ, మంజుల తదితరులు పాల్గొన్నారు.